శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల స్వామి వారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. నా పేరు Pujitha. మాది ఆనందాశ్రమము, మజ్జివలస, Vishakapatnam జిల్లా. రంజాన్ సందర్భంగా అంతిమ దైవ గ్రంథంలో జ్ఞానవాక్యములు అను గ్రంథం నుంచి రెండో సుర 101వ ఆయత్తు ఇవ్వడం జరిగింది. ఆ వాక్యము quran లో ఈ విధముగా కలదు. రెండో సుర 101వ ఆయత్తు. వారి వద్ద పూర్వము నుండి ఉన్న గ్రంథమును ధృవపరుస్తూ ఒక ప్రవక్త అల్లాహ్ దగ్గర నుండి వారి వద్దకు వచ్చినప్పుడు గ్రంథ ప్రజల్లో ఒక వర్గం వారు దానిని గురించి ఏమీ తెలియని వారిగా అల్లాహ్ గ్రంథాన్ని తమ వీపుల వెనక్కి త్రోసివేశారు అని కలదు. ఆ వాక్యమునకు వివరము ఈ విధంగా ఉంది. వారి వద్ద పూర్వము నుండి ఉన్న గ్రంథమును అని వాక్యంలో చెప్పబడినది. పూర్వము అంటే ముందు అని, లేక మొట్టమొదట అని. ప్రస్తుతం ఉన్నటువంటి అన్ని గ్రంథముల కంటే మొట్టమొదట వచ్చినటువంటి గ్రంథమని అర్థం వస్తుంది. కావున ఈ ప్రపంచంలో మనకు తెలిసినంత వరకు లిఖితమైన గ్రంథము ఏదైనా ఉన్నదంటే అది భగవద్గీత. భగవద్గీత అనేది బ్రహ్మ విద్యా శాస్త్రమునకు సంబంధించిన దైవ గ్రంథము. కాబట్టి వాక్యంలో వారి వద్ద పూర్వం నుండి ఉన్న గ్రంథము అంటే భగవద్గీత అని అర్థం చేసుకోవాలి. దానిని ధృవపరుస్తూ ఒక ప్రవక్త అల్లాహ్ దగ్గర నుండి వారి వద్దకు వచ్చినప్పుడు, దానిని ధృవపరుస్తూ అంటే ఇక్కడ భగవద్గీతని ధృవపరుస్తూ ఒక ప్రవక్త అనేవాడు దేవుని నుండి వస్తాడు. దేవుడే తాను ప్రతినిధి వేషంలో భూమి మీదకి వస్తే ఆయన్నే ప్రవక్త అని అంటారు. భగవద్గీతలో ఉండే జ్ఞానాన్ని ధృవపరచడానికి ఒక ప్రవక్త వచ్చినప్పుడు అంటే భగవద్గీతని చెప్పినది కృష్ణుడు. శ్రీకృష్ణ పరమాత్మ జ్ఞానం చెప్పిన తర్వాత, లిఖితపూర్వమైన తర్వాత ఈ భూమి మీదకి అల్లాహ్ మళ్ళీ పంపించిన ప్రవక్త ఎవరైనా ఉన్నారంటే అది యేసు. ఆ గ్రంథాన్ని ధృవపరచడానికి యేసు భూమి మీదకు వచ్చినా సరే ఈ గ్రంథ ప్రజల్లో ఒక వర్గం వారు దానిని గురించి ఏమీ తెలియని వారిగా, మాది ఫలానా గ్రంథము అనుకున్న వర్గం వారు, ఆ గ్రంథం మాది అనుకున్న వర్గం వారు దానిని గురించి ఏమీ తెలియని వారిగా, నిజానికి వాళ్ళకి ఏమీ తెలీదు. ఎందుకంటే వాళ్ళు గుణములతో నిండిన మనుషులు. గుణముల మాయా ప్రభావం చేత వాళ్ళ బుద్ధికి జ్ఞానం అనేది అర్థం కాదు. గ్రంథంలో ఉండే సూక్ష్మ జ్ఞానము వాని బుద్ధికి అర్థం కాదు. అందుకే వాక్యంలో అల్లాహ్ తన గ్రంథాన్ని తమ వీపుల వెనక్కి త్రోసివేశారు అని కలదు. దేవుడు తానే తన ప్రతినిధి వేషంలో ఈ భూమి మీదకు వచ్చి గ్రంథ రూపంలో జ్ఞానాన్ని ఇచ్చినా గుణములతో నిండిన మనుషులు గుణముల మాయా ప్రభావం చేత గ్రంథమును కూడా చూడరు, గ్రంథంలో విషయము మాకు తెలియదే అని అంటారు. ఈ వాక్యంనే పైన అల్లాహ్ వివరించడం జరిగింది. ఈ వాక్యాన్ని నాకు నా బుద్ధికి ఈ విధంగా అర్థం చేసిన శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర స్వామి వారికి నా యొక్క నమస్కారములు.